హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అండి? Welcome to the Sree's Diary channel. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఈరోజు నలభై తొమ్మిదవ స్తోత్ర అర్థం తెలుసుకుందామండి. నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమథని నిష్క్రియా నిష్పరిగ్రహ. ఓం నిర్వికల్పాయై నమః. ఈ చరాచర జగత్తంతా అమ్మవారి సృష్టి. ఈ సృష్టి కళ్ళున్న జీవులందరికీ వారి వారి యోగ్యతలను బట్టి కనబడుతుంది. ఎవరు ఏ విధంగా భావిస్తారో వారు ఆ విధంగా సృష్టిని దర్శించగలుగుతారు. ఇలా దర్శనం ఇచ్చే సృష్టిని దృశ్యం అంటారు. యదృశ్యం తన్నశ్యం. కంటికి కనిపించే ప్రతి వస్తువు నశించిపోతుంది. అందుకే ప్రళయకాలంలో సూర్య చంద్రాదులు కూడా నశ నశిస్తారు. ఆఖరుకు భగవంతుడు కూడా మన కర్మచక్షువులకు దర్శనం ఇస్తే ఆ రూపాన్ని తత్క్షణం విడిచిపెట్టేస్తాడు. ఆయన దివ్య రూపాన్ని దివ్య నేత్రాలతో మాత్రమే చూడగలం. ఈ దృశ్యాలను చూసే వారిని ద్రష్టలు అంటారు. ద్రష్ట, దృశ్యం, దృశ్యానికి కావలసిన దృష్టి శక్తి, దృశ్యాన్ని ఊహించగలిగే భావనా శక్తి, వీటన్నింటినీ కలిపి కల్పం అంటాం. ఈ కల్పాన్ని మనకు అందించేది ఆదిపరాశక్తి. మరలా ఈ కల్పాన్ని నశింపచేసేది ఆ శక్తియే. ఇవేమీ ఆ శక్తికి లేవు, అనగా కల్పము లేమీ లేనిది అని అర్థం. కల్పరహిత కనుక నిర్వికల్ప అని ఆ తల్లిని వాగ్దేవతలు సంబోధించారు. ఓం నిరాబాధాయై నమః. ఏ బాధ లేని స్థితిని నిరాబాధా స్థితి అంటారు. లోకంలో ఏదైనా వస్తువుపై వ్యామోహం ఉంటే ఆ మోహం తొలగనంతకాలం బాధ ఉంటుంది. మోహమే లేకపోతే ఇక బాధ ఎక్కడిది? అమ్మవారు సృష్టి స్థిత్యాదులకు అతీత కాబట్టి వస్తువులపై వ్యామోహం అనేది రవ్వంత కూడా ఆ తల్లి దగ్గర ఉండదు. సర్వ జ్ఞాన స్వరూపిణి అయినది కాబట్టి నిరాబాధ. రాగద్వేషాలు ఉంటేనే బాధలు ఉంటాయని, అవి లేనిది కేవలం అమ్మ మాత్రమే కాబట్టి ఆమె నిరాబాధ అని ఉపనిషద్ వాక్యం. ఓం నిర్భేదాయై నమః. జీవలక్షణం భేదం. నేను, నాది, పరుడు, పరులది అనే భావనను భేదం అంటారు. అనగా సజాతి విజాతి భేదం అని శృతి వాక్యం. భేదబుద్ధి లేని నాడు జీవుడు సాక్షాత్ పరమాత్ముడే. ఇటువంటి భేదభావం లేనిది కనుక అమ్మ నిర్భేద. అన్నింటికంటే ప్రమాదమైనది భేదభావం. శివుడిని తిట్టి విష్ణువుని పూజించిన, విష్ణువుని తిట్టి శివుడిని పూజించిన ఇద్దరికీ నరకం తప్పదు. శివకేశవులకి భేదమేమీ లేదు, మేమిద్దరం ఒక్కటే అని చెప్తారు విష్ణువు. అలాగే అమ్మకు శివునకు కూడా భేదం లేదు. ప్రకృతి పురుషులిద్దరూ ఒకటే. పైకి భిన్నత్వం కనిపించినా చివరకు చరాచర జగత్తంతా ఒక్కటే. అది పరబ్రహ్మ స్వరూపమే. అది ఎరిగినది కేవలం అమ్మ మాత్రమే కనుక ఆ తల్లిని నిర్భేద అన్నారు. ఆదిశంకరాచార్యుల వారు ఒక కీకారణ్యంలో పులిని చూచి మనమిద్దరం ఒకటేనంటూ దానికి ఎదురుగా వెళ్లారు.
అది ఆయనను ప్రేమగా చూసి వెళ్ళిపోయింది. నిర్భేదత్వ మహిమంటే ఇదే. ఓం భేదనాశిన్యై నమః. నేను వేరు పరమాత్మ వేరు అనే భావాన్ని వీడి నేను పరమాత్మను, అల్పుడిని కాను అనే జ్ఞానం పొందినవాడు భేదరహితుడు. అటువంటి జ్ఞానం తన భక్తులకిచ్చి అద్వైత భావాన్ని కలగజేసేది అమ్మ కనుక భేదనాశిని అన్నారు. సత్యం గ్రహించిన వాడికి భేదబుద్ధి ఉండదు. సృష్టి రహస్యం తెలియని వాడికి భేదబుద్ధి ఉంటుంది. సృష్టికి సంబంధించిన సత్యాన్ని గ్రహించినది కనుక అమ్మ భేదనాశిని. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అన్నింటిలోనూ సమంగా ఉండే బ్రహ్మను దర్శించగల యోగి తన ఆత్మను సర్వభూతాలలోనూ సర్వభూతాలను తన ఆత్మలోనూ దర్శిస్తాడని వాడే యోగి అని అన్నారు. అంతా ఆయనలో ఉండి ఆయనే అంతా అయినప్పుడు ఇక భేదం ఎక్కడుంది? ఇది తెలియక వ్యక్తుల మధ్య, జాతుల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య, చివరకు ఉపాసించే దేవతల మధ్య కూడా భేదాలు కల్పించుకొని పోరాడి పోరాడి మరణించి ఘోర నరకాల పాలవుతున్నారు మనుష్యులు. ఈ భేదబుద్ధిని నాశనం చేసే అమ్మను వశిన్యాది వాగ్దేవతలు భేదనాశిన్యై నమః అని స్తుతించారు. ఓం నిర్నాశాయై నమః. నాశనం లేనిది అమ్మ. ఆద్యంతరహితాదేవి అని తంత్రం చెబుతోంది. ఆది అనగా మొదలు, అంతం అంటే చివర. ఈ రెండు ఉండేవారికి నాశనం ఉంటుంది. ఈ రెండూ లేనిది కనుక అమ్మ నాశనరహిత, సృష్టింపబడనిది, అకల్పిత కాబట్టి అమ్మ నిర్నాశ. శ్రీమద్దేవి భాగవతంలో తృతీయ స్కందంలో శ్రీ మహావిష్ణువు అమ్మను స్తుతిస్తూ కోంచే సురాష్ శతమక ప్రముఖ్యాశ్చ నిత్యా నిత్యాత్వమేవ జననీ ప్రకృతి పురాణః అంటూ కొంతకాలం ఉండి నశించిపోయే ఇంద్రాది దేవతలు నిత్యులెలా అవుతారు? పురాణ స్వరూపిణివి అనగా ఎంతో ప్రాచీన కాలం నుండి ఉన్నదానివైనా ఎప్పుడు నిత్య నూతన యవ్వనంతో ప్రకాశించే దానివి, ప్రకృతి స్వరూపిణివి. అమ్మవు అయిన నీవు మాత్రమే నిత్యవు అంటారు. అనగా నిర్నాశక్తి, నీకు మార్పు ఉండదు అని ఆయన స్వయంగా చెప్పారు. లోకాలు, లోకస్థులు, లోకాలను పాలించేవారు అంతా నశించిపోయినప్పటికీ ఒకే విధమైన పరంజ్యోతి స్వరూపంతో వెలిగే శాశ్వత స్వరూపిణి అమ్మ. పుట్టుక, దోషం, ఆకారం, కర్మ, నామం, గుణం లేక లోకాలను పుట్టించి పోషించి నాశనం చేయడానికి తన మహామాయా ప్రభావంతో అన్నీ ధరించేది. రూపం లేనిదైనా తన అనంత శక్తితో సంపూర్ణ రూపాన్ని పొందేది, అన్నింటినీ చూడగలిగేది, స్వీయ కాంతితో పెరిగేది, అమ్మకు మూలమైనది, మోక్షం ఇచ్చే శక్తి కలిగినది, ఊహలకు అందనిది, పరిశుద్ధమైనది, సత్వగుణంతో మాత్రమే చేరదగింది, ఫలాపేక్ష లేకుండా కర్మాచరణ చేసేవారిని అనుగ్రహించేది. ఆనంద స్వరూపిణి అయిన పరాశక్తికి మాత్రమే నాశనం ఉండదని, ఆ మహత్తర శక్తిని నిర్నాశ అంటారని స్మృతి వాక్యం. నిర్నాశత్వం యొక్క ముఖ్య లక్షణం యోగత్వం. యోగిచే గ్రహింపబడేది నిర్నాశ. ఓం నిష్క్రియాయై నమః. పుట్టిన ప్రతి ప్రాణి ఏదో ఒక పని చేయవలసిందే. శాస్త్రనిహిత కర్మలు, నిషిద్ధ కర్మలు అని క్రియలు రెండు రకాలు. తల్లిదండ్రులకు నమస్కరించడం, పరలోకాభ్యుదయ క్రియలను ఆచరించడం, ఇవన్నీ శాస్త్రాల్లో చెప్పబడినవి. ఒక్కసారి కడుపులోకి వెళ్ళిన అన్నం జీవికి మంచో చెడో ఏదో ఒకటి కలగజేస్తుంది. అనగా శుచి, శుభ్రత, బలవర్ధకమైన ఆహారం అయితే జీవికి ఆరోగ్యం కలుగజేస్తుంది. అదే అశుచితో కూడిన నీచాహారం అయితే కడుపును పాడు చేసి అనారోగ్యం అందిస్తుంది. అలాగే చేసిన క్రియలు కూడా జీవులకు సుఖదుఖాలు అందిస్తుంటాయి. పుణ్యకర్మలు చేస్తే ఇహపర సుఖాలు, పాపక్రియలైతే ఇహపర దుఃఖాలు పొందుతారు. కాబట్టి క్రియాచరణం ఏదో ఒక వికారాన్ని కలగజేస్తూనే ఉంటుంది. తనకంటూ ప్రత్యేకంగా ఒక రూపం, క్రియ, ఒక గుణం లేక అంతటా తానే వ్యాపించి ఉండటం వల్ల విధింపబడిన పనులు, నిషేధింపబడిన పనులు లేనిది అయిన అమ్మను నిష్క్రియగా వేదం పేర్కొంది. అనగా సకల చరాచర సృష్టి స్థితి లయకారిణి అనేది అంతరార్థం. సృష్టి క్రమాన్ని అనుకూలంగా ప్రవర్తించని, స్వీయ కర్తవ్యాన్ని పాటించని ఇంద్రియ సుఖలోలుడిని పాపక్రియాసక్తుడని, అటువంటి వాడి జీవితం వ్యర్థమని భగవద్గీత సారాంశం. ఎవ్వరితోటి ఏ విధమైన సంబంధం పైకి ఉన్నట్లు కనబడినా కూడా నిజానికి ఉండదు. ఆసక్తి లేకుండా క్రియలను చేసేవాడు తప్పక పరమాత్మను పొందుతాడు. వాడే నిష్క్రియుడు. వాడి రూపంలో ఉంటున్నది కూడా అమ్మవారే కనుక అమ్మను నిష్క్రియ అంటారు. ఓం నిష్పరిగ్రహాయై నమః. పరిగ్రహము అనగా స్వీకరించుట. ఎవరైనా ఏదైనా ఇస్తే దానిని స్వీకరించడాన్ని పరిగ్రహం అంటారు. ఇలా ఇచ్చిన దాన్ని స్వీకరించకపోవడాన్ని నిష్పరిగ్రహం అంటారు. అమ్మవారు దేనిని స్వీకరించకపోవడం వల్ల ఆ తల్లి నిష్పరిగ్రహ అయ్యింది. ఒక వస్తువును మనకిచ్చినప్పుడు మనం దానిని స్వీకరించడానికి గల కారణం దానివల్ల మనకు లాభమనో, ఆ వస్తువు వల్ల సుఖం కలుగుతుందనో ఆశించడం వల్లే పరిగ్రహలు ఆశించడం. అదే అమ్మవారు మనం ఏమిచ్చినా మనలను అనుగ్రహించాలనే కోరికతో తప్ప ఆ వస్తువుల వల్ల సుఖలాభాలు కోరి మాత్రం కాదు. ఏ కోరిక లేకుండా కావాలని అడగకుండా ఇస్తే కాదనకుండా స్వీకరిస్తుంది. కనుక అమ్మవారు నిష్పరిగ్రహ. ఒక వస్తువును మనంతట మనం ఎవరినైనా కోరి పుచ్చుకోవడం యాచన. ఎవరైనా భక్తితో ఇస్తే స్వీకరించకపోవడం మన అహంకారం, రజోగుణ మూలం. అందువల్ల జ్ఞానులు కావాలని కోరరు, వస్తే కాదనరు. ఈ అద్భుత గుణం సాధకుడిని భగవంతుని దగ్గరకు చేరుస్తుంది. ఈ లక్షణం కలిగినది కావడం వల్ల అమ్మను నిష్పరిగ్రహ అన్నారు. అమ్మ స్వీకరించేది కేవలం మన భక్తి భావనే అన్నమాట. సేవకులను స్వీకరించుట, భార్యాభర్తల బంధం, వీటిని కూడా పరిగ్రహమనే అంటారు. అమ్మకు ఈ బంధాలు లేవు. తనను సేవించే వారికి తాను సేవిస్తుంది కనుక అమ్మకు సేవకులు ఎక్కడున్నారు? తానే అన్నీ కనుక ప్రత్యేకించి భార్యాభర్తల బంధం ఎక్కడుంది? అందువల్ల అమ్మ నిష్పరిగ్రహ. Bye friends, see you in the next video.